పూజ దగ్గరికి పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు, మిగతా సామాన్లన్నీ పెట్టావా అని కమల పనిమనిషి రత్నాన్ని అడుగుతుంది. రత్న ఏదో చెప్పబోయేలోపు అత్తగారు విజయ వచ్చి, నేను అన్ని బ్యాగుల్లో సర్దాను కమల, నువ్వు కంగారు పడకు, నువ్వు మిగతావి చూసుకో, గృహప్రవేశానికి కావలసినవి పెట్టాల్సిన వస్తువుల సంగతి నేను చూసుకుంటాను, నువ్వు రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసుకో ఈలోపు అని చెప్తుంది. కానీ కమల ఇదేమీ పట్టనట్టు అత్తగారి మాటలు పట్టించుకోకుండా వినిపించుకోకుండా రత్నాన్ని ఇది పెట్టావా అది పెట్టావా అని అడుగుతూ ఉంది. చెప్తున్నా వినిపించుకోకపోవడంతో విజయ మాట్లాడకుండా ఏదో అర్థమైనట్లు ఒక పక్కన కూర్చొని కిటికీలోంచి చూస్తూ జరిగిన విషయాలు అన్నీ ఒక్కసారిగా నెమరు వేసుకుంది. విజయకు 17 ఏళ్ల వయస్సులో బిఎస్ఎన్ఎల్లో పనిచేసే రాంబాబుతో వివాహం జరిగింది. 5 ఏళ్లలో ముగ్గురు పిల్లల తల్లి అయ్యింది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఆడపిల్లలు వాణి, జయ, అబ్బాయి రవి. ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టడంతో చిన్నవాడు అవడంతో రవిని చాలా గారాబంగా చూసుకునేది విజయ. అక్కలిద్దరూ కూడా తమ్ముణ్ణి చాలా ప్రేమగా చూసుకునేవారు. బదిలీలతో వేరు వేరు ఊర్లు తిరుగుతూ చివరకు శ్రీకాకుళం దగ్గర ఉన్న ఊరికి భర్త రాంబాబుతో పాటు ముగ్గురు పిల్లలతో వచ్చారు విజయ కుటుంబం. అవ్వడానికి ప్రభుత్వ ఉద్యోగం అయినా రాంబాబు చెడు స్నేహాలతో తాగుడికి బానిస కావడంతో అప్పులు పెరిగి వచ్చిన డబ్బులు వడ్డీలకే సరిపోయేవి. తినడానికి కూడా కష్టపడాల్సి వచ్చేది. రాంబాబు విజయను పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు. దీనితో చదివించే స్తోమత లేక బాగా చదువుతున్న ఆడపిల్లలైన వాణి, జయని విజయ చదువు మాన్పించింది. ఇల్లు గడవడానికి కూతుర్లతో కలిసి మిషన్ కుట్టడం, పచ్చళ్ళు, వడియాలు పెట్టి అమ్మడం చేసేది విజయ. వచ్చిన డబ్బులను జాగ్రత్తగా రాంబాబుకి కనిపించకుండా దాచి కొడుకు చదువుకుంటే కుటుంబం బాగుపడుతుందనే ఆశతో.
రవి ఫీజులు కడితే అతనికి చదువు అబ్బలేదు. ఇంటర్తో చదువు మానేసి పనికిరాని వాడిలా గాలికి తిరగడం మొదలుపెట్టాడు. వాళ్ల ఆర్థిక పరిస్థితి కారణంగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఎలా చెయ్యాలి అనే బెంగతో ఉన్న విజయకి కొడుకు చదువుకోకుండా ఎందుకు పనికి రాకుండా అయిపోవడం మరింత బాధను, భయాన్ని, బెంగను కలిగించింది. ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితులలో ఒకరోజు బాగా తాగి ఇంటికి వచ్చిన రాంబాబు డబ్బులు కావాలని విజయతో గొడవ పడడం మొదలుపెట్టాడు. కిరాణా సామాన్ల కోసం దాచుకున్న డబ్బుల్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. విజయ, వాణి, జయ ఎంత వారించినా, ఆ డబ్బు లేకపోతే నెలంతా పస్తులుండాలని చెప్పినా ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా లాభం లేకపోయింది. భార్య, పిల్లల్ని చెరో పక్కకు తోసి డబ్బులు తీసుకొని తూలుతూ బయటకు వెళ్ళబోతూ గుమ్మం తగిలి కింద పడిపోయాడు రాంబాబు. తలకి బలమైన దెబ్బ తగిలి కొన ఊపిరితో ఉన్న రాంబాబుని అక్కడి నుండి ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఆగిపోయింది విజయ. కనీసం అతను పోతే బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అనుకుంది. అదే ఉద్దేశంతో బాధను దిగమింగుతూ ఏమీ మాట్లాడకుండా అక్కడే కూర్చుంది. కూతుర్లను అక్కడికి వెళ్లకుండా ఏమీ చెయ్యకుండా ఆపింది. కాసేపటికి అక్కడే రాంబాబు ప్రాణాలు విడిచాడు. కొద్ది రోజులకు సర్వీసులో ఉన్నప్పుడు పోవడంతో రాంబాబు ఉద్యోగం కొడుకు రవికి వచ్చింది. అతని సెటిల్మెంట్ డబ్బులతో అప్పులు తీర్చి కూతుళ్ల పెళ్ళిళ్ళు చేసింది విజయ. కొడుకు ఉద్యోగం చేయడంతో ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడింది. మంచి సంబంధం చూసి కొడుకు రవి పెళ్లి కూడా చేసింది. కొన్ని సంవత్సరాలు అంతా బాగానే ఉంది. కూతుర్ల డెలివరీలు, ఇంట్లో ఫంక్షన్స్ అంటూ అంతా సజావుగానే సాగింది. కానీ కోడలికి అత్తగారు తమతో పాటు ఉండడం ఇష్టం లేదు. ఇంట్లో అన్ని పనులు, పిల్లలకు కావాల్సినవన్నీ చూసుకున్న చిన్న చిన్న మనస్పర్ధలతో విజయ చాదస్తంతో అత్తగారు ప్రతి విషయంలో తన భర్తకు, పిల్లలకు, తనకు మధ్యలో అడ్డంగా ఉందని గొడవలు పెడుతుంది అని ప్రతి చిన్న విషయానికి వంకలు వెతుకుతూ గొడవలు పడుతూ ఉండేది కమల. రాను రాను పిల్లలని విజయ దగ్గర చేరకుండా చేసింది. మొదట్లో నా కొడుకు అని అన్నీ చేసేది విజయ. దానితో కొడుకు కోడలికి మధ్య గొడవలు రావటం, కొడుకు విజయ్ ఏం చెప్పినా వినిపించుకోకపోవడం, మాట్లాడకపోవడంతో వాళ్ళ విషయాల్లో ఎక్కువగా కల్పించుకోవడం మానేసింది. రవి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కొన్నాడు. ఆ రోజు గృహప్రవేశం. విజయ సొంత ఇంటి కల ఇప్పటికి నెరవేరుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అద్దె ఇళ్లల్లోనే బతికిన తనకు మొదటిసారి కొడుకు సొంత ఇల్లు కొన్నాడనే ఆనందంతో అన్నింటిలో పాలు పంచుకోవాలి అనుకుంది. కానీ కోడలికి అత్తగారు అక్కడికి రావడం ఇష్టం లేదు. అందుకే రవి, అమ్మా నువ్వు ఇంట్లో ఉండు, సామాన్లన్నీ ఉన్నాయి కదా, అవసరం అవుతుంది అన్నాడు. తర్వాత వచ్చి తీసుకువెళ్తాను అని చెప్పాడు. ఆమె చాలాసేపు ఎదురుచూసింది. కానీ పూజ, గృహప్రవేశం అన్నీ అయిపోయాక మధ్యాహ్నం భోజన సమయానికి రవి స్నేహితుడు వచ్చి తీసుకువెళ్ళాడు. అప్పుడు కూడా కోడలు ఆమెను సరిగ్గా పట్టించుకోలేదు. రవి కనీసం నా తల్లి అని ఎవ్వరికీ పరిచయం చేయలేదు. కూతుర్లు ఎవరి సంసార బాధల్లో వాళ్ళు ఉన్నారు. ఏమైనా చెప్పినా నువ్వు వాడిని బాగా గారాబం చేశావు, అంతా వాడికే చేశావు, మమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు, ఇప్పుడు ఏమనుకుని ఏమి లాభం అంటున్నారు. ఆమె బాధ ఎవ్వరికీ అక్కర్లేదు. ఏమైనా తేడా వస్తే తల్లిని చూడాల్సి వస్తుందని వాళ్ళు ఏదో రకంగా తప్పించుకునేవారు. పెళ్ళయ్యాక ఏనాడు భర్త వల్ల సంతోషం లేదు. చివరికి బిడ్డల భవిష్యత్తు కోసం భర్తను కూడా వదులుకొని అన్నీ పిల్లల కోసం చేసింది విజయ. జీవితంలో ఎప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా ఉన్నది లేదు. కానీ ఇప్పుడు తను ఎవ్వరికీ అక్కర్లేదు. తన బాధ దిగులు ఎవ్వరికీ పట్టదు. తనకు పిల్లల మీద ఉన్న బాధ్యత వాళ్లకు ఆమె మీద లేదు. తను జీవితంలో తప్పే చేసిందో ఒప్పే చేసిందో తెలియదు. కానీ శిక్ష మాత్రం అనుభవిస్తుంది.
కొంతకాలం తర్వాత పిల్లలకు తను భారం కాకూడదని వృద్ధాశ్రమంలో చేరింది. కర్మను ఎవ్వరూ తప్పించలేరు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పదని అవసరమని ఎలా చేసినా చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిందే. దీనికి ఎవ్వరూ అతీతులు కారు అనుకుంటూ విజయ భారంగా తన శేష జీవితాన్ని వెళ్ళదీస్తుంది.